ప్రియులారా, గత 44 సంవత్సరాలుగా నేను న్యూ లైఫ్ పరిచర్యలను కొనసాగిస్తూ ఉన్నాను. అందులో 7 అద్భుతమైన పరిచర్యలు మేము చేస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నాం. మరి మేము పబ్లిష్ చేసే సమాచార లేఖ విత్తనం మీకు కావాలి అని అంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబర్కు మీ అడ్రస్ పంపించండి. వెంటనే ఈ సమాచార లేఖను మీకు నేను పంపిస్తాను.
మనలో ఉన్న అంతరంగ పురుషుడు పరిశుద్ధాత్మ ద్వారా బలపరచబడుట. ఇదివరకు 2 సందేశాలు ఇచ్చాను. అందులో మన అంతరంగ పురుషుడు ఏ రకంగా 6 విషయాల్లో బలపరచబడాలో బోధించాను. ఈరోజు ఒకే విషయాన్ని మనం చూద్దాము. అది చాలా ప్రాముఖ్యమైనది. అంశం ఏమిటంటే పరిశుద్ధాత్మ అంతరంగ పురుషుణ్ణి వాక్యముతో బలపరచాలి. రోమా 7:22వ వచనములో పౌలు అంటాడు చూడండి, అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను. ఇక్కడ ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం. పౌలు తన అంతరంగ పురుషుని ద్వారా దేవుని వాక్యం అంటే చాలా ఆనందం, దేవుని వాక్యం అంటే చాలా మక్కువ, దేవుని వాక్యం అంటే చాలా సమర్పణ. కానీ ఏమైపోతుంది ఇక్కడ? పౌలు ఆంతర్య పురుషుణ్ణి వాక్యముతో బలపరిచిన వాడు పరిశుద్ధాత్మ దేవుడే. అందుకే పౌలు వాక్యాన్ని అనుసరించినంతగా బహుశా ఏ విశ్వాసి కూడా అనుసరించి ఉండడు. అందుకే ఒక దగ్గర అంటాడు, యేసు ప్రభువును పోలి మీరు నడుచుకుంటున్నారు, నన్ను పోలి కూడా నడుచుకోండి అంటాడు. ఎవరు అనగలుగుతారండి? ఎంత నిష్ఠ, ఎంత పరిపూర్ణత, వాక్యానుసారంగా ఎంతగా జీవించగలిగితే ఆ మాట అంటారండి. సో ఇక్కడ ఒక సీక్రెట్ మనకు కనబడుతుంది ప్రియులు. వాక్యము మన జీవితంలో నెరవేరాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగ పురుషుణ్ణి బలపరచాలి. ఇక్కడే చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. చూపిస్తాను మీకు. వాక్యం ఎంతో వింటున్నాం, కానీ విన్న వాక్యము ఎంత మట్టుకు మనం నెరవేర్చగలుగుతున్నాం? నెరవేర్చలేకపోతున్నామంటే అక్కడ ఒక ప్రాబ్లం ఉన్నది. ఏంటి ఆ ప్రాబ్లము? పరిశుద్ధాత్మ దేవుడు విన్న వాక్యముతో మన అంతరంగ పురుషుని బలపరచడము లేదు. అందుకు వాక్యము కారిపోతుంది.
ఇక్కడ పౌలు తన వ్యక్తిగత పోరాటాన్ని చాలా అద్భుతంగా వర్ణించాడండి. రోమా 7:19 వచనంలో, నేను చెయ్యగోరు మేలు చెయ్యక చెయ్యగోరని కీడు చేయుచున్నాను. పౌలు అన్నాడు, నేను ఫెయిల్ అయిపోతున్నా, వాక్యం ఏదైతే చేయొద్దంటుందో అది చేస్తున్నా, వాక్యం ఏదైతే చేయమంటుందో అది నేను చేయలేకపోతున్నా అంటూ అక్కడ అంటాడు, నాలో మరొక నియమము పని చేయుచున్నది. ఆ నియమం ఏం చేస్తుందండి? వాక్యము వినకుండా, వాక్యాన్ని అనుసరించకుండా నన్ను లాగేస్తూ ఉన్నది. 23వ వచనం చూడండి. వేరొక నియమము నా అవయములో ఉన్నట్టు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయముల్లోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. ఇవి చాలా లోతైన విషయాలండి. ఎందుకంటే ఇవి తెలిస్తే తప్ప వాక్యానుసారంగా జీవించలేరు. పౌలు అంటున్నాడు, నాలో వేరొక నియమం ఉన్నది. ఎవరండి ఆ వేరే నియమము? పౌల్లో ఉన్న ప్రాచీన పురుషుడు, the old man. ప్రాచీన పురుషుడు, ప్రాచీన స్వభావం ఏం చేస్తుందండి? వాక్యానుసారముగా జీవించకుండా పౌలును కిందకి లాగేస్తూ ఉన్నది. ఒక రకంగా ఆ ప్రాచీన పురుషుడు వాక్యం అనుసరించకుండా పౌలును ఒక రకమైన బంధకములో పెట్టాడు. ఇదంతా పౌలు జీవితంలో ఒకప్పుడు అనుభవం, ప్రస్తుతం కాదు. కానీ రక్షణ జీవితంలో గొప్ప మర్మాన్ని తెలియజేస్తున్నాడండి. ఒకప్పుడేమో నేను ఏది చేయలేకపోయా. రక్షణకు ముందు ధర్మశాస్త్రం ద్వారా రక్షణ పొందాలి అనుకున్న నేను రక్షణ లేని పరిస్థితిలో ధర్మశాస్త్రం పెద్ద భూతంలాగా ఉందంటే ఏదో చేయాలి, ఏది చేయకూడదు దేవుని వాక్యం. రక్షణ లేని ముందు ఏదైతే చేయకూడదో అదే చేశాను, ఏదైతే చేయాలో అది చేయలేను. కానీ రక్షణ పొందిన తర్వాత ఒక గొప్ప రహస్యాన్ని నేను కనుగొన్నానంటాడండి పౌలు. ఇది ప్రియులారా, రక్షణ పొందిన వారందరూ గమనించారు. ఏమంటాడంటే అక్కడ 25వ వచనం, మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కాగా మనసు విషయములో నేను దైవ నియమమునకును శరీర విషయములో పాప నియమమునకును దాసుడై ఉన్నాను. రక్షణ పొందిన తర్వాత యేసు ప్రభు నాకు చాలా గొప్ప ఆశీర్వాదం ఇచ్చారండి. అంతవరకు నాలో ఉన్నదెవరు? ప్రాచీన పురుషుడు. కానీ రక్షణ తర్వాత నాలోనికి యేసు ప్రభు ఒక నవీన పురుషుడిని ఇచ్చాడు. నా మనస్సును పునర్జన్మ సంబంధమైన స్నానముతో చేయించాడు. అలాగే నా హృదయానికి కూడా పునర్జన్మ సంబంధమైన స్నానం, ఆత్మకు కూడా శరీర సంబంధమైన స్నానం. నన్ను రీజనరేట్ చేశారు యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా, శిలువ ద్వారా, పునరుద్ధరణం ద్వారా. దాన్ని బట్టి నాకు ఒక నూతన పురుషుణ్ణిచ్చాడు. ఇదంటాడు, దేవుని వాక్యాన్ని నేను నా నూతన పురుషుని ద్వారానే నెరవేర్చగలుగుతున్నాను. ఓల్డ్ మ్యాన్ ఎప్పుడూ కూడా వాక్యానికి విరుద్ధంగా ఉంటాడు. అందుకే చాలామంది వాక్యం వింటున్నారు కానీ ఇంటికి వెళ్ళే లోపల తనేస్తుంది అది. ఎందుకు? వాక్యము నిలవాలి అని అంటే అంతరంగ పురుషుణ్ణి పరిశుద్ధాత్మ ద్వారా ఎలా బలపరుచుకోవాలో చాలామందికి తెలియదు. నేనంటాను దాదాపు అందరికీ తెలియదు. అయిపోద్ది అనుకుంటున్నారు, అవ్వడం లేదు. ఎందుకు అవడం లేదండి? వందల వందలు వింటున్నాం కదా, అవన్నీ నెరవేరిపోయి ఏంటి? ఎంతవరకు నెరవేరిందో మనకే తెలుసు. అక్కడేంటి ప్రాబ్లం? ప్రాచీన పురుషునికి దేవుని వాక్యము నెరవేర్చే శక్తి లేదు సరిగదా. ప్రాచీన పురుషుడు ఎప్పుడూ కూడా వాక్యానికి మనకు వ్యతిరేకంగానే ఉంటాడు, లాగేస్తూ ఉంటాడు, సైతాన్ని ఎత్తుకుపోతాడు. కానీ విన్న వాక్యము నెరవేరాలి, ఫలించాలి. అది నవీన పురుషునికే సాధ్యం. అందుకే అంటాడు, నా మనస్సు విషయములో నేను దైవ నియమునకును నవీన పురుషుడు. నవీన పురుషుడు ఎప్పుడూ కూడా, ఆంతర్య పురుషుడు ఎప్పుడూ కూడా ధర్మశాస్త్రము వాక్యం అంటే చాలా ఆనందం. అందుకే అంటాడు, అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రము నేను ఆనందించుతున్నాను. వాక్యాన్ని గూర్చిన ఒక ఆనందం, వాక్యాన్ని గూర్చిన ఒక పట్టుదల, వాక్యాన్ని గూర్చిన ఒక శ్రద్ధ, వాక్యము చదవాలి అన్న తపన, వాక్యము అనుసరించాలి అన్న దీక్ష నవీన పురుషునికే ఉంది. Only the new man has it. అయితే వినండి, సీక్రెట్ చెప్తున్నా మీకు. నవీన పురుషునికి వాక్యము వినాలి, అనుసరించాలని ఆశ ఉంది. కానీ ఆ నవీన పురుషుణ్ణి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తాడో ప్రతి దినము, అప్పుడే నవీన పురుషుడు వాక్యాన్ని వింటాడు, అర్థం చేసుకుంటాడు, అనుసరిస్తాడు. This is the point. అక్కడ పైన అంటాడు చూడండి, రోమా 7:6లో, మనం అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవించుచున్నాము. The same thing. ఆ నవీన స్థితి అంటే న్యూ మ్యాన్.
But the new man must be inspired, but the new man must be strengthened by ఆత్మానుసారం, by the Holy Spirit. Same thing. ఎంత అద్భుతమైన సత్యం అండి. The greatest secret in the Christian life, for a successful Christian life, for a fruitful Christian life. అక్షరానుసారమైన ప్రాచీన స్థితి అంటే ప్రాచీన పురుషుడు వాక్యాన్ని నెరవేర్చలేడు, నవీన పురుషుడు మాత్రమే నెరవేర్చగలడు. ప్రియులారా, చాలామంది క్రైస్తవులు విన్న వాక్యాన్ని నెరవేర్చలేకపోవడానికి కారణం ఇదేనా. వారిలో ఒక నవీన పురుషుడు ఉన్నాడని, ఆ నవీన పురుషుడే వాక్యం అంటే మక్కువ కలిగిన వాడని, ఆ నవీన పురుషుడే వాక్యాన్ని అనుసరించగలడని, ఆ నవీన పురుషుడిని పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి దినము బలపరిచినప్పుడే విన్న వాక్యము ఫలించగలదు అన్న సంగతి చాలామందికి తెలియదు. గొప్ప సత్యం నేర్చుకుంటున్నాం. అందరిలో ఎంత తపన ఉందండి, ఎన్ని ప్రార్థనలు ఉన్నాయండి. కొన్ని సందర్భాల్లో చేసిన తప్పులే మళ్ళీ మళ్ళీ చేస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో చేయవలసిన ఏమీ చేయలేకపోతున్నాం. The problem is this. రక్షణ జీవితంలో నవీన పురుషుడు ఉన్నాడు, వాడికి మాత్రమే వాక్యాన్ని అనుసరించే శక్తి ఉంది పరిశుద్ధాత్మ ద్వారా అని ఎప్పుడైతే గ్రహిస్తామో వాక్యం ఎంతో నెరవేరుతుంది. విన్న వాక్యము నెరవేరితే ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయి నేను చివరిలో మీకు చెప్తాను. ఇది స్టెప్ 1. సో ఏం చెప్పుకున్నాం ఇప్పుడు దాకా? మనందరిలో నవీన పురుషుడు ఉన్నాడు. ఆ నవీన పురుషుణ్ణి పరిశుద్ధాత్మ దేవుడు దినదినం బలపరచాలి, శిలువ పునరుద్ధానాల శక్తి ఇవ్వాలి. అప్పుడే వాక్యానుసారముగా జీవించి యేసు ప్రభు అన్న మాట, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన. So word of God is life. ముందు ఇక్కడ భూలోకములో, తర్వాత పరలోకములో. But that word must be fulfilled. అందుకే విత్తుమాని ఉపమానం యేసు ప్రభు చెప్పారు. వాక్యము కొంతమంది జీవితాల్లో 30 దంతులుగా, 60 దంతులుగా, 100 దంతులుగా అది నాటుకోవాలి, మొక్క అవ్వాలి. మొక్క అయిన తర్వాత ఫలించాలి. ఫలించినప్పుడే రక్షణ జీవితం యొక్క సాఫల్యత అన్ని రంగాల్లో. ఇక్కడ ఇంకో లోతైన విషయం మీకు నేను చెప్పాలి, వినండి. టీవీలో కూడా వినండి, సేవకులు వినండి, పాస్టర్లు వినండి, ప్రసంగికులు వినండి. ఏంటంటే ఇక్కడ పౌలు ధర్మశాస్త్రము అని మాట్లాడుతున్నాడండి. ఏంటమ్మా ఇది?
ఇంగ్లీష్లో చెప్పాలంటే లా, ధర్మశాస్త్రం. పౌలు యూదులతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. యూదులకు పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రం అంటే చాలా మక్కువ. మక్కువ ఉందే కానీ ఎవడు నెరవేర్చలేకపోతున్నాడు. అందులో ఫస్ట్ ప్రధానుడు పౌలే రక్షణకు ముందు. అందరూ గ్రహించవలసిన గొప్ప విషయం ఏమిటి అంటే, పరిశుద్ధ బైబిల్లో దేవుని వాక్యం యొక్క ప్రత్యక్షత అది విప్పారబడే స్థితిలో ఉందండి. ఇంగ్లీష్లో చెప్పాలంటే, in the Bible the word of God is progressive. చాలా ఇంపార్టెంట్ మాట చెప్తున్నా వినండి, particular preachers. If you can't distinguish between these two, all preaching is a waste. There is a progressive aspect of God's word in the Bible, in the Holy Bible. ఏంటంటే ఇదే, పాత నిబంధనలో దేవుడు తన వాక్యాన్ని వెల్లడించాడు, అది ధర్మశాస్త్రం. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికీ Yesu Kristu ద్వారా దేవుని వాక్యము ఇంకా ఉన్నతముగా ప్రత్యక్షమాయెను. This you must get it. రక్షణ పొందిన వారు ప్రథమంగా దైవరాజ్య చట్టాన్ని పాటించాలి. ఇది ఎందుకు చెప్తున్నాను మీకు నేను? అంతరంగ పురుషుడు పాటించవలసింది పాత నిబంధనలో ధర్మశాస్త్రం, నో డౌట్ అబౌట్ it. కానీ దానికన్నా అతి ప్రాముఖ్యంగా ఉన్న ఇహలోకములో యేసు ప్రభువు స్థాపించిన దేవుని యొక్క రాజ్య చట్టాన్ని పాటించాలి. చూడండి, మత్తయి సువార్త 13:19 వచనం, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియో గ్రహింపక యుండగా. ఏ వాక్యం వినాలమ్మా చెప్పండి? దేవుని రాజ్యమును గూర్చిన వాక్కు. All Christians must give priority to the word of the kingdom of God on earth. ఎక్కడుంది the word of the kingdom of God? నాలుగు సువార్తలు. This is the point I'm making now. Mosaic law ఈ స్టేజ్లో ఉంటుంది, but the law of the kingdom of God ఈ స్టేజ్లో ఉంటుంది. నాలుగు సువార్తలు యేసు ప్రభు బోధించిన వాటితో నా అంతరంగ పురుషుని అవి నెరవేర్చడానికి నాకు శక్తి ఇవ్వమని చెప్పి, అవి నెరవేరిస్తే ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయో నేను టకటక మీకు ఇస్తున్నాను, రాసుకోండి. ఈ దీవెనలు ఇహలోకములో యేసు ప్రభు స్థాపించిన దైవరాజ్య ఆజ్ఞలు పాటించు వారికే వస్తాయి ప్రథమంగా.
Then you follow the Old Testament, everything, whatever you want. That's the word of God. But the priority I'm talking about. యేసు ప్రభు మాటలు, యేసు ప్రభు ఆజ్ఞలు పాటిస్తే 5 అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తాయి. రాసుకోండి. నెంబర్ 1, యేసు ప్రభు మాటలు దైవరాజ్య చట్టాన్ని పాటిస్తే జీవితాలు స్థిరంగా ఉంటాయి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24-25 వచనాలు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ అవి దాని పునాది బండ మీద వేయబడును గనుక అవి పడలేదు. అలా కాకుండా ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని నా బుద్ధిహీను పోలియుడును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టాను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. The commandments of Jesus, the teachings of Jesus, the warnings of Jesus give us stability in the Christian life. ఎంత స్థిరత్వాన్ని వస్తాయంటే యేసు ప్రభు మాటల మీద మన జీవితాలు, మన కుటుంబాలు, వివాహాలు, బాంధవ్యాలు, సంఘాలు, పరిచర్యలు కట్టుకుంటే సైతాన్ మన జోలికి రాడండి. That's the point. ఎందుకు? యేసు ప్రభున బండ మీద కట్టబడ్డాయండి, మంచి పునాదులు ఉన్నాయి దానికి, దాన్ని సైతాన్ని కదిలించలేడు, ఏ వివాహాన్ని కూడా కూలగొట్టలేడు, ఏ బాంధవ్యాన్ని కూడా చెడగొట్టడు. The law of the kingdom of God will give us stability, స్థిరత్వాన్ని ఇస్తుంది. నెంబర్ 2, దేవుని రాజ్యం యొక్క వాక్కు ప్రియులరా ఈ భూలోకములో మనకు సమృద్ధి జీవాన్ని ఇచ్చును. యోహాను 10:10 నాకు చాలా ఇష్టమైన వాక్యం. గొర్రెలకు జీవమును కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎలాగొస్తుంది Samruddi Jeevam? 3వ వచనం వినండి, దానికి లింక్ అక్కడ ఉంటుంది. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును. ఏంటా స్వరము? యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన స్వరం, రాజ్య సువార్తకు సంబంధించిన ఆజ్ఞలు, రాజ్య సువార్తకు సంబంధించిన వాక్యం, అది స్వరం. గొర్రెలు ఏ స్వరం వినాలండి? యేసు ప్రభు స్వరం వినాలి. ఆ స్వరం ఎప్పుడూ కూడా దైవ రాజ్యానికి సంబంధించిన వాక్కుకు చెందిన స్వరం. నా స్వరము వినను. నిజమేనండి. బైబిల్లో ప్రియులరా అంత దేవుని వాక్యమే కానీ 4 సువార్తలు యేసు ప్రభు ఆజ్ఞలు కొంత మట్టుకన్నా పాటిస్తే అందరికీ భూలోకములోనే సమృద్ధి జీవమండి. Best life, abundant life.
ఈ రోజుల్లో ఆశీర్వాదాలు తెగ బోధించేది, ప్రాస్పరిటీగా తెగ బోధించు, ఎలాగొస్తుంది? నువ్వు ఒక దగ్గర స్థలానికి వెళ్ళినంత మాత్రాన రాదు, ఎవరో నీకు వాగ్దానం చేసినంత మాత్రాన రాదు. ఎలాగొస్తుంది అని అంటే యేసు ప్రభు దైవరాజ్యం యొక్క ఆజ్ఞలు నువ్వు పాటించు. Fulfill the 4 gospels, automatically you will get best life on earth. ఇది రక్షణ పొందిన మనము రుచి చూచి ఎరిగి అనుభవపూర్వకంగా అరే ఇందులోనే Samruddi Jeevam ఉందిరా అని గ్రహించి ఈ సత్యాలు లోకానికి చెప్తే అది వింటది. అసలు మనకే అర్థం కాలేదు, మనం ఇంకేం చెప్తామండి? ఎంత గుడ్డిగా ఉన్నాం. మూడవది, యేసు ప్రభు మాటలు మనకు ఈ లోకములో స్వాతంత్ర్యమును ఇచ్చును. యోహాను 8:31-32. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించుదురు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. బా, ఆ లింకు చూసారు ఎంత బాగుందో. యేసు ప్రభు వాక్యమే సత్యము, ఆ సత్యమే స్వాతంత్ర్యాన్ని ఇచ్చింది, ఫ్రీడమ్ ఇచ్చింది. ఎంత బ్యూటిఫుల్ అండి the law of the kingdom of God. బా, యేసు ప్రభు ఆజ్ఞలు. ఈ లోకంలో అనేక మంది రకరకాల బంధకాలకు గురి అయ్యే జీవితాలను సర్వనాశనము చేసుకుంటున్నారు అంటే అసత్యాన్ని పాటిస్తున్నారు, సైతాను మాటలు వింటున్నారు. అవన్నీ కూడా బంధకాల్లోనికి పంపించేసాయి, మనుషుల్ని పాడు చేసేసాయి, చంపేస్తున్నాయి. కానీ యేసు ప్రభు మాటలు ఎప్పుడైతే మన జీవితాల్లో నెరవేరుతుందో ప్రియులరా, అది మీకు నాకు స్వాతంత్ర్యాన్ని, ఫ్రీడమ్ ఇచ్చినమాట, గుడ్ లైఫ్. నంబర్ 4, యేసు ప్రభు దైవరాజ్య చట్ట మాటలు, ఆజ్ఞలు మన ప్రార్థనలకు జవాబులు ఇచ్చును. యోహాను 17:7, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి మీకు ఏది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడు. ఎంత బాగుందండి. చాలా ప్రార్థనలు ఎందుకు నెరవేరటం లేదండి? సేవకులందరూ ఇంటికి వెళ్ళిపోండి అయిపోతుంది అంటున్నారు అంతే. నేను చెప్పేసాను వచ్చేస్తుంది మీకు అని రావటం లేదు. వై? వారిలో యేసు ప్రభు మాటలు నెరవేరటము లేదు, దైవరాజ్య చట్టము నెరవేరటము లేదు, కొండ మీద చేసిన ప్రసంగము నెరవేరటము లేదు, యేసు ప్రభు బోధలు ఆదేశాలు నెరవేరటము లేదు. మీరు నా మాటలు విని ఎడలు అనుసరించిన మీకు ఏది ఇష్టం అడగండి నేను ఇస్తాను. క్లీన్ బ్లాంక్ చెక్ ఇచ్చేస్తున్నారు కదండి. అక్కడ చాలామంది బ్లాంక్ చెక్కులు తీసుకుంటున్నారు, బ్యాంకులు వేసుకుని నేను పడడం లేదు, బౌన్స్ అయిపోతుంది. ఎందుకంటే దైవరాజ్య చట్టాన్ని పాటించడం లేదు కనుక.
నంబర్ 5, యేసు ప్రభు దైవరాజ్యపు మాటలు ప్రియులరా మనకు ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని ఇస్తాయి. యోహాను 6:68 మీరు చూస్తే, సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళుదము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. మరణించిన తర్వాత ఎవరికైనా పరలోకం నిత్యజీవం కావాలంటే ఎవరి మాటలు వినాలి? దాన్ని గూర్చిన వివరణ కావాలంటే నువ్వే చెప్పాలి. అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలో కూడా నువ్వే చెప్పాలి. ఏ ఆజ్ఞలు పాటించాలో నువ్వే చెప్పాలి. అంత బ్యూటిఫుల్ అండి. 4 సువార్తలు బోధించకపోతే, అందులో ఉన్న ఆజ్ఞలు పాటించకపోతే ఆలోచన చేయండి ఎక్కడికి వెళ్తారు. అవి బోధించడం ఎంత ప్రాముఖ్యమో ఆలోచన చేయండి ప్రసంగికులు, దేవుని సేవకులు. అందుకే ప్రియులారా, నాకు ఒకే ఒక ప్రసంగం ఉన్నది, జీసస్. ఓల్డ్ టెస్ట్మెంట్ చెప్పినా మళ్ళీ జీసస్ చెప్తాను. If you leave Jesus, nothing is gonna happen. అయితే ఏం చెప్పుకొచ్చాను మీకు ఇదంతా? I'll give you an essence of what I told you so far. పౌలు అంటున్నాడు, నాలో ప్రాచీన పురుషుడు నాలో వాక్యము నెరవేర్చకుండా అడ్డుపడుతున్నాడు. వాక్యము నెరవేరాలంటే రక్షణలో యేసు ప్రభు నాకు ఇచ్చిన ఈ నవీన పురుషుణ్ణి పరిశుద్ధాత్మ దేవుడు బలపరచాలి. నంబర్ 2, పాత నిబంధనలో వాక్యం ఈ స్టేజ్లో ఉంది, యేసు ప్రభువులో వాక్యం ఈ స్టేజ్లో ఉంది. రక్షణ జీవితంలో మీరు నేను ప్రాధాన్యత 4 సువార్తల్లో యేసు ప్రభు దైవ రాజ్యానికి సంబంధించిన ఆజ్ఞలకు మనం ఇవ్వాలండి. ఎప్పుడైతే ఆ ఆజ్ఞలకు ప్రాధాన్యత ఇస్తామో 5 అద్భుతమైన ఆశీర్వాదాలు వస్తే చెప్పాను. అయితే చివరికి వస్తున్న పాయింట్, బైబిల్ అంతా వాక్యం, ముఖ్యంగా యేసు ప్రభు మాటలు, వాటిని నెరవేర్చే, now you have to listen to this very careful, వాటిని నెరవేర్చే సామర్థ్యము మీకు నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వాలి. That's the key. That's the key. మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆత్మ ద్వారా బలపరచబడినట్లు, to follow the word of God. అలా జరగాలంటే ప్రతి ప్రార్థనలో మనం కొన్ని పనులు చేయాలి. చెప్తాను, ప్రార్థన చేసుకుందాం. ఏం చేయాలంటే ప్రతి ప్రార్థనలో ముందు ఏ వాక్యాన్ని అయితే నెరవేర్చలేకపోతున్నామో దాని విషయంలో పశ్చాత్తాపడి యేసు ప్రభు క్షమాపణ కోరుకోవాలి. That's step number 1. కోరుకొని పరిశుద్ధాత్మకి ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి? దేవుని వాక్యము నెరవేర్చుటకు నా అంతరంగ పురుషుని బలపరచుము అని ప్రతిరోజు ప్రార్థించి.
అది కూడా ఎలా బలపరచాలి? ఏ వాక్యమైతే నేను నెరవేర్చకుండా పాపం చేస్తున్నానో పరిశుద్ధాత్మ ఆ పాపాన్ని నీవు సిలువ వేయమని ప్రార్థన చేయాలి. పాపము సిలువ వేయబడితేనే వాక్యం నెరవేరుతుందండి. పాపం ఎప్పుడు అడ్డుపడుతుంది. ఇంకో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ వాక్యములో నేను చేయవలసినవి చేయుటకు నా ఆంతర్య పురుషుణ్ణి బలపరచు. ఎలా చెప్దాం? పరిశుద్ధాత్మ వాక్యములో ఏది చేయకూడదో అది చేయకుండా ఉండుటకు నాలో ఉన్న అంతరంగ పురుషుణ్ణి బలపరచు. వాక్యం ఏదైతే చేయమంటుందో అది చేయుటకు నా అంతరంగ పురుషుణ్ణి బలపరచు. శిలువ పునరుద్ధానాల శక్తితో నిలబడని ప్రార్థన చేసుకున్నాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, ఈ రోజునైనా విన్న వాక్యాన్ని మా జీవితాల్లో మీరు ఫలింపచేయండి. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో మా హృదయాన్ని నీకు లొంగదీస్తున్నాం పశ్చాత్తాపముతో. మా అంతరంగ పురుషుని బలపరచునైనా ఏ పాపమైతే దైవరాజ్య చట్టము నిషేధిస్తున్నదో అట్టి పాపాలు మేము చెయ్యకుండా మాకు సహాయం చేయండి. దైవరాజ్య చట్టము ఏ ఆజ్ఞలు పాటించమంటున్నదో పాటించుటకు మా అంతరంగ పురుషుని శిలువ పునరుద్ధాన శక్తితో బలపరచండి నాయన. ప్రతి దినము మా అంతరంగ పురుషుని నీవు వాక్యముతో బలపరిచి వాక్యం అనుసరించి ఆ వాక్యాన్ని అనుసరించడం ద్వారా జీవితాలకు స్థిరత్వాన్ని ఇవ్వండి. ఆ వాక్యము పాటించడం ద్వారా ఇహలోకములో Samruddi Jeevam ఇవ్వండి. దైవరాజ్య వాక్యాన్ని పాటించడం ద్వారా ఈ లోకములోనే ఏ బంధకాలకు గురి కాకుండా మాకు స్వాతంత్ర్యాన్ని ఇవ్వండి. యేసు ప్రభు దైవరాజ్య మాటలు అనుసరించడం ద్వారా మా ప్రార్థనలకు జవాబులు ఇవ్వండి. యేసు ప్రభు మాటలు నిత్య జీవ మాటలు గనక అవి అనుసరించి ఒకనాడు పరలోకములో మందరికి నిత్య జీవాన్ని కూడా అనుగ్రహించమని, విత్తబడిన వాక్యానంతలుగా ఫలింప చేయమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులరా, ఒక ప్రాముఖ్యమైన ప్రత్యేకమైన ప్రకటన వినండి. ప్రస్తుతంలో నేను టీవీలో 5 భాషల్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil. ఈ 5 భాషల్లో నెలకు 30 సార్లు అరగంట చొప్పున వాక్యాన్ని చాలా లోతుగా అనేక మందికి అందిస్తున్నాను. దేశ విదేశాల్లో మంచి స్పందన వస్తూ ఉన్నది. మరి ఇన్ని కార్యక్రమాలు మరి చెయ్యాలి అని అంటే చాలా ఖర్చుతో కూడింది, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నది. గతంలో ఎప్పుడూ నేను అడగలేదు, కానీ ఇప్పుడు ఈ టెలివిజన్ పరిచర్యకు, అంతేకాకుండా మా పరిచర్య అంతటికీ కూడా కొంతమంది మాకు ఫెయిత్ పార్ట్నర్స్ కావాలి, అంటే విశ్వాస భాగస్వాములు. ఎవరు వీళ్ళు? ఎవరైతే ఫెయిత్ పార్ట్నర్స్గా చేరతారో వారు మా పరిచర్య కొరకు ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మరి ప్రతి నెల కూడా ఒక కానుక పంపించాలి. మీలో ఎవరైనా సరే ముందుకు రండి ప్రియులరా, నాకు సహాయం చేయండి. ఫెయిత్ పార్ట్నర్స్గా ఉండాలి అని కోరుకుంటే ఈ వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ పంపించండి, మీ సెల్ నంబర్ పంపించండి. నేను వెంటనే విత్తనము అను ఈ సమాచార లేఖను మీకు నేను పంపిస్తాను. అందులో ఒక కార్డు ఉంటుంది. ఆ కార్డును మీరు ఫిల్ చేసి మళ్ళా తిరిగి నాకు పంపించండి. కార్డు వచ్చిన వెంటనే విజయాన్ని సాధించు శక్తివంతమైన ప్రార్థన అను ఈ పెద్ద పుస్తకాన్ని మీకు వెంటనే పంపిస్తాను. ఈ పుస్తకము మీ ప్రార్థన జీవితాన్నే మార్చేస్తుంది. సో ఫెయిత్ పార్ట్నర్స్గా చేరాలనుకున్న వారు వెంటనే మీ అడ్రస్సు ఈ వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవముగల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.